Hello all, this is Doctor Ayesha. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒబేసిటీ, స్థూలకాయం, ఊబకాయం ఇలా అంటుంటారు కదా. ఈ మధ్య పిల్లలు, పెద్దవాళ్ళు తేడా లేకుండా చాలామంది ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. అసలు ఈ ఊబకాయం అంటే ఏంటంటే మన వయసుకి అండ్ మన హైట్కి ఎంత బరువు ఉండాలో అంత కాకుండా ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉన్నట్టయితే దీన్ని ఒబేసిటీ అనేసి అంటారనమాట. చాలామందికి తెలీదు ఎంత బరువు ఉండాలి వాళ్ళ వయసుకి అండ్ హైట్కి అనేసి. సో ఇప్పుడు హాస్పిటల్లో అడిగినా చెప్తారు, లేదంటే మన ఫోన్లోనే బిఎంఐ క్యాల్కులేటర్ అనేసి ఉంటుంది. అందులో కావాల్సిన డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన హైట్, వెయిట్ అండ్ ఏజ్ ఇలాంటివి డీటెయిల్స్ ఫిల్ చేస్తే మనం ఎంత ఉన్నాము, ఎంత ఉండొచ్చు, ఎన్ని కేజెస్ లోపు ఉండొచ్చు, ఎవ్రీథింగ్ క్లారిటీగా వచ్చేస్తుంది. ఈ మధ్య అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీ చుట్టూ తెలిసిన వాళ్ళ దగ్గర ఉండొచ్చు. సో ఎలా అయినా తెలుసుకుని దాన్ని బట్టి ఎంత వరకు ఉండాలో చూపిస్తుంది క్లియర్గా. Green colour, yellow colour, red colour ఇలా చూపిస్తూ ఉంటుంది. సో గ్రీన్ కలర్లో మీరు ఎంత వరకు ఉండొచ్చో కూడా చూపిస్తుంది. సో అలా బ్యాలెన్స్ చేసుకోవాలి. అండ్ ఈ మధ్య లావుగా ఉంటే హెల్దీ అని పెట్టేసుకుంటున్నారు. మనం ఉండాల్సిన దానికంటే ఎక్కువ లావు ఉన్నా హెల్దీ కాదు, తక్కువ లావు ఉన్నా హెల్దీ కాదు. మనం ఎంత ఉండాలో అంత మాత్రమే ఉండాలి. ఇంకా స్థూలకాయంలో టైప్స్ చూసినట్టయితే ఇప్పుడు జెనెటికల్గా వచ్చేది ఉంటాయి, దాన్ని ఎవరేం మార్చలేరు, జెనెటికల్గా ఉంటే వస్తుంది. అలా కాకుండా ఫెమిలియల్గా కొన్ని ఉంటాయి. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీలో వాళ్ళు ఒక నైట్ ఒక టెన్కి తినడము, లేదంటే ఒక మార్నింగ్ టెన్ లెవెన్కి అలా తినడము, టైం మార్చి తింటున్నట్టయితే ఇంకా ఫ్యామిలీలో అందరూ కూడా అలానే ఫాలో అవుతుంటారు కదా. సో ఇలాగ ఫెమిలియల్గా అంటే ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి ఒకటి, కొందరు స్వీట్స్ ఎక్కువ తింటూ ఉంటారు. సో అలా మిగతా వాళ్ళు స్వీట్స్ ఎక్కువ తినడము, ఇలా ఫ్యామిలీ మొత్తంలో చేంజెస్ ఉంటాయి కదా, దీన్ని ఫెమిలియల్ అనేసి అంటారు అనమాట. ఇంకా కొందరిలో కొన్ని సిండ్రోమ్స్ కావచ్చు. కొంతమందికి గ్రెలిన్ అనే హార్మోన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఈ గ్రెలిన్ ఆకలి పెంచుతుందన్నమాట. సో వాళ్ళకి ఎంత తిన్నా కూడా ఇంకా ఆకలి వస్తూనే ఉంటుంది. సో అలా తిని లావైపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఫుడీస్ అంటే బాగా తింటారు, తిన్నదాన్ని ఖర్చు పెట్టారు, అంటే పని ఏం చేయరు, ఎక్సర్సైజులు కానీ ఇలాంటివి ఏం చేయరు, దానివల్ల ఫ్యాట్ ఎక్కువగా పేరుకుపోతుంది. కానీ ఇలా స్థూలకాయంతో ఉండడం వల్ల మనకి ఆరోగ్యపరంగా చాలా సమస్యలు వస్తాయి. లైక్ షుగర్ పెరిగిపోతుంది, ఇంకా బీపీ పెరిగిపోతుంది, ఇన్ఫర్టిలిటీ వచ్చే ప్రమాదం, ఇంకా గురక రావటము, స్లీప్ యాప్నియా అంటే చాలామంది కొంచెం లావుగా ఉన్నోళ్ళు నిద్రలోంచి సడన్గా లేచేసి నాకు ఊపిరి అందట్లేదు అలా అంటుంటారు కదా. సో ఇలాగ స్లీప్ యాప్నియా ఉండడం కావచ్చు. అమ్మాయిలకైతే పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి సమస్యలు రావడం. ఇంకా స్కిన్ దగ్గర ఉన్న ఫ్యాట్ అయితే అంత ప్రమాదకరం కాదేమో కానీ విసరల్ ఆర్గాన్స్ మీద అంటే మన శరీర అవయవాల్లో లోపల కానీ ఈ ఫ్యాట్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఫ్యాటీ లివర్ అంటే మన కాలేయం చుట్టూ ఫ్యాట్ ఎక్కువ అయిపోతుంది. దీన్ని ఫ్యాటీ లివర్ అనేసి అంటారు. ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇలా ఊబకాయం ఉన్నోళ్ళకి చాలా రకాల health ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా దీనివల్ల డిప్రెషన్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి దీనివల్ల. ఎందుకంటే ఇఫ్ చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళని కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ స్కూల్లో ఆడుకునేటప్పుడు కొంచెం పేర్లు పెట్టి పిలిచేస్తూ ఉంటారు లావుగా ఉన్నట్టయితే. సో మనకు కొంచెం బాడీ షేమింగ్ ఎక్కువగా ఉంటుంది. ఎవరిని కలిసినా కొంచెం లావ్ అయ్యారు, సన్నగా అయ్యారు, ఇదే పని కదా అందరికీ. సో అలా కొంచెం బుల్లింగ్ ఎక్కువయ్యి వాళ్ళకి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది చిన్నపిల్లలైతే. వాళ్ళు అనుకున్న డ్రెస్ వాళ్ళ మీద ఫిట్ అవ్వనప్పుడు ఇలా కొంచెం వాళ్ళకు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ అయితే ఉంటాయి. మనము ఫిజియోలాజికల్గానే కొన్నిసార్లు లావ్ అవుతుంటాం. లైక్ ఇప్పుడు అమ్మాయిలు ప్రెగ్నెన్సీ టైంలో ట్వెల్వ్ కేజెస్ లావ్ పెరుగుతారు. It's completely physiological, so nothing wrong in it. కానీ ఇప్పుడు ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయ్యి బెడ్ రిడన్ అయ్యి నడవలేని పరిస్థితిలో ఉంటారు, వాళ్ళు తింటుంటారు, కొంచెం లావ్ అవుతారు. ఇది మళ్ళీ వాళ్ళు సెట్ అయిపోయాక తగ్గించుకోవచ్చు. ఇలా కాకుండా మొత్తం అంతా బాగుండి లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఏంటి, వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు దాన్ని కంట్రోల్ చేసుకోలేక లావు పెరిగిపోయి దానివల్ల ఇలాంటి సమస్యలన్నీ తెచ్చుకుంటే అది కరెక్ట్ కాదు. ఈ మధ్య స్థూలకాయం పెరిగిపోవడానికి main reason quality of food. Main junk food ఎక్కువ తీసుకోవడము, చాక్లెట్స్, చిప్స్, ఎక్కువ డీప్ ఫ్రై చేసినటువంటి ఫుడ్లు ఆయిల్లో ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో అందరికీ స్ట్రెస్ ఎక్కువ అయిపోవడం వల్ల స్ట్రెస్లో ఫుడ్ మీద కంట్రోల్ ఉండదు, కొంతమంది ఎక్కువ తినేస్తూ ఉంటారు, ఇలా కొంచెం లావ్ అయిపోవచ్చు. ఎక్కువగా కూర్చుని చేసే ఉద్యోగాలు ఉండటము, లేకపోతే జస్ట్ కంప్యూటర్ ముందు కూర్చుని వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంట్లో కూర్చుని తినేసి కొంచెం బద్ధకం మెయిన్ రీజన్. బద్ధకం ఎక్కువగా ఉంటే స్థూలకాయం ఉంటుంది. ఇంకా చాలామందికి స్వీట్స్ అంటే ఇష్టం ఉంటుంది. స్వీట్స్ ఇంకా కార్బోహైడ్రేట్స్ అంటే మనం ఎక్కువగా తింటుంటాం కదా రైస్. ఆ రైస్ని కొంచెం రైస్ తక్కువ తిని కొంచెం ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివి, ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తింటూ బ్రౌన్ రైస్ యూస్ చేసుకోవచ్చు దాంతోపాటు. ఇలా చేయడము, కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకుంటూ అండ్ మనం తినే దాని మీద మనకు కంట్రోల్ ఉండాలి. అండ్ ఎలా అంటే ఇప్పుడు మనం పుట్టినప్పుడే హెల్తీగా పుట్టాము, కానీ పెద్ద అయ్యేసరికి నా బాడీ నాది కాదన్నట్టు దాన్ని కంట్రోల్ లేకుండా సరిగ్గా చూసుకోకుండా బాగా తినేస్తూ లావైపోతూ ఇలా ఉంటే చాలా రోగాలు వస్తాయి. తర్వాత సఫర్ అయ్యేది కూడా మనమే. కాబట్టి మన బాడీని కంట్రోల్లో ఉంచుకోవాలి, దాన్ని బాగా చూసుకోవాలి, కావాల్సినంత ఎక్సర్సైజ్లు, ఫుడ్డు, హెల్దీ ఫుడ్. మనకి ముందు కాలం నుంచి కానీ లేదంటే రిలీజియస్ పరంగా కానీ చాలామంది ఫాస్టింగ్స్ ఉంటారు. Like Muslims continuous thirty days fastings ఉంటారు, క్రిస్టియన్స్ ఫార్టీ డేస్ వరకు ఫాస్టింగ్స్ ఉంటారు. సో హిందూస్ ప్రతి సండే, మండే ఇలా ఒక ఒక డే పెట్టేసుకుని వాళ్ళు ఫాస్టింగ్స్ ఉండడము. ఇలా ఏంటంటే ఈ ఫాస్టింగ్ ఉండడం వల్ల మన బాడీలో ఆల్రెడీ స్టోర్ అయినటువంటి ఫ్యాట్ ఇవంతా కన్జ్యూమ్ అయిపోయి నెక్స్ట్కి రెడీగా ఉంటుంది బాడీ. If fever వచ్చింది, లేదంటే వామిటింగ్స్ అవుతున్నాయి, కడుపులో తినాలని లేదు, వికారంగా ఉంది, అలాంటప్పుడు కూడా కొంతమంది తినేస్తూ ఉంటారు. ఇలా చేయకూడదు. మనకు బాడీ సిగ్నల్ ఇస్తుంది నాకు తినాలని లేదు అని. అలాంటప్పుడు మళ్ళీ లోడ్ వేయకూడదు. సో ఇలా కొంచెం ఫాస్టింగ్స్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ అని, లేకపోతే జ్యూస్ తీసుకుంటూ ఫాస్టింగ్స్ ఉండడము, ఇలాంటి ఫాస్టింగ్స్ చేయడము health కి మంచిది. ఇలాగ ఫాస్టింగ్స్ ఉంటూ అప్పుడప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్కి రెస్ట్ ఇవ్వడం వల్ల ఈవెన్ క్యాన్సర్ రేటు కూడా తగ్గుతుందన్నమాట. అండ్ మెయిన్ థింగ్ బాడీకి కొంచెం పని చెప్పడం. లైక్ పాతకాలంలో అయితే ప్రతిదీ మన చేతులతో చేసుకుంటూ ఇలా కష్టపడుతూ తిన్నదానికి ఖర్చు పెట్టేసేవాళ్ళు ఆ క్యాలరీస్ అన్నీ. ఇప్పుడు అలా కాదు, మనకు అన్నిటికీ మెషిన్స్ వచ్చాయి, చాలామందికి ఉద్యోగాలు కూర్చుని చేసే ఉంటాయి. సో ఇప్పుడు మన బాడీకి తగ్గట్టు పని లేకుండా పోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, కొంచెం ఎక్సర్సైజులు చేయాలి. కొంచెం బాగా పొద్దున్న లేచి ఎక్సర్సైజులు చేసి ఎక్కువ వాటర్ తీసుకుంటూ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా మోషన్ ఫ్రీగా అయ్యేలాగా చూసుకుంటూ. చాలామందికి వాళ్ళు లావుగానే ఉంటారు కానీ హీమోగ్లోబిన్ తక్కువగా ఉంటుంది టెస్ట్ చేసినప్పుడు. శక్తి లేదమ్మా సరిగ్గా అని డాక్టర్ చెప్పారనుకోండి, శక్తి లేదంటని ఇంకా ఫుడ్ పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఒక ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ తీసుకోవాలంటే కడుపులో నులి పురుగులు ఏమన్నా ఉన్నట్టయితే అవి పీల్చేస్తుంటాయి మన రక్తము, మనకు పట్టదు. సో అలాంటప్పుడు అలాంటి ట్యాబ్లెట్స్ తీసుకోవడము, కడుపు కాన్స్టిపేషన్ ఏం లేకుండా క్లీన్గా ఉండేటట్టు చూసుకోవడము, అండ్ వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. అది కూడా చాలామంది తినే మధ్యలో వాటర్ తీసుకుంటుంటారు, ఇది కరెక్ట్ కాదు. తినేసే ముందు, తినేకి ఒక అర్ధగంట ముందు, గంట ముందు నీళ్ళు తాగడం, తినేసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత నీళ్ళు తాగాలి, కానీ తినే మధ్యలో నీళ్ళు తాగకూడదు. అది తినేసే ముందే నీళ్ళు తాగితే ఇంకా మరీ మంచిది. మంచి హెల్దీ నట్స్, ప్రోటీన్స్ ఇవన్నీ బాగుండేలాగా చూసుకుంటూ ఆకుకూరలు, కూరగాయలు లాంటివి ఎక్కువగా తీసుకుంటూ, సిట్రస్ జ్యూస్ అంటే కొంచెం పుల్లగా ఉండే ఫ్రూట్స్ ఉంటాయి కదా మనకు, కమల కావచ్చు, ఇలాంటివి కొంచెం సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. అబ్బాయిలు అయితే దానిమ్మ గింజలు, దానిమ్మ జ్యూస్, ఇది టెస్టోస్టిరాన్ ఫార్మేషన్ కూడా మంచిది. సో దానిమ్మ జ్యూస్ ఇలాంటివి, కొంచెం ఫ్రూట్ జ్యూస్లు, ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ, అంటే షుగర్ ఉన్నోళ్ళు మళ్ళీ చెక్ చేసుకొని లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవాలి. మెయిన్ జంక్ ఫుడ్స్, ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి, ఇంకా దాంతోపాటు సాల్ట్, సాల్ట్ మంచిది కాదు health కి. దీనివల్ల బీపీ, షుగరు, బోన్స్ వీక్ అయిపోవడం ఇలా చాలా ప్రమాదాలు ఉంటాయి. సో సాల్ట్ని కంట్రోల్లో ఉంచుకోవాలి.
పుట్టే అప్పుడు హెల్తీగా పుట్టాం. సో ఇప్పుడు మన ఫుడ్ మీద, మనం చేసే లైఫ్ స్టైల్ మీద మనం కంట్రోల్ ఉంచుకుని మన బాడీని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే తర్వాత రోగాలు వచ్చిన తర్వాత సఫర్ అయ్యేది కూడా మనమే. వచ్చేసిన తర్వాత బాధపడి అప్పుడు తగ్గించుకోవాలి, వీటన్నింటికంటే ముందే ప్రికాషన్స్ తీసుకుంటూ హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ జాగ్రత్తగా ఉండండి. Thanks for watching.